Hello friends, welcome to Tasty and Simple Cooks. ఎంతో కమ్మగా ఉండే క్యారెట్ హల్వాని ఎలా చేయాలో చూసేద్దాం. ముందుగా పాలు మరిగించుకొని పక్కన పెట్టుకుందాం. అలాగే రెండు కప్పుల క్యారెట్ తురుముని తీసుకుందాము. క్యారెట్ తురుముని పెద్దగా ఉన్న హోల్స్ ద్వారా తురుముకుంటే తినేటప్పుడు చాలా చాలా బాగుంటుంది. సన్నగా ఉండేటువంటి హోల్స్ ద్వారా తురుముకుంటే అంటుకుంటుంది. ఇప్పుడు అదే కప్పుతో ముప్పావు కప్పు చక్కెర కానీ బెల్లం కానీ తీసుకోవాలి. నేను చక్కెర తీసుకున్నాను. ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకొని డ్రై ఫ్రూట్స్ని వేయించుకొని పక్కన పెట్టుకోవాలి. మీకు నచ్చిన dryfruits కూడా వేయించుకొని పక్కన పెట్టుకోవచ్చు. ఇప్పుడు అదే ప్యాన్లో తురిమినటువంటి క్యారెట్ వేసుకొని కలుపుకుంటూ ఒక ఐదు నిమిషాలు మూత పెట్టి మగ్గించుకోవాలి. ఇప్పుడు క్యారెట్ తురుము ఎయిటీ పర్సెంట్ మగ్గిపోతుంది. ఇందులోకి మనం కాచి పక్కన పెట్టుకున్నటువంటి పాలని ఒక కప్పు మాత్రమే వేసుకోవాలి. రెండు కప్పులు క్యారెట్ తురుముకి ఒక కప్పు పాలు, ముప్పావు కప్పు చక్కెర కానీ బెల్లం. పాలు వేసుకొని ఒక రెండు నిమిషాలు మగ్గించుకోవాలి. చూడండి, ఆల్మోస్ట్ కుక్ అయిపోయింది. ఇప్పుడు పాలన్నీ ఎగిరిపోయేలాగా ఫ్రై చేసుకోవాలి. ఇందులోకి కొద్దిగా చిటికెడు యాలకుల పొడి యాడ్ చేసుకుంటే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని ప్లేట్లోకి తీసుకొని గార్నిష్ చేసుకుందాం. ఇలా జీడిపప్పుతో నేను గార్నిష్ చేసుకున్నాను. చూడండి, ఎంతో కమ్మగా ఉండే క్యారెట్ హల్వా రెడీ అయిపోయింది. తప్పకుండా ట్రై చేయండి. Thank you.